ఒంగోలులోని జిల్లా పోలీస్ క్రీడా మైదానంలో నిర్వహించిన గణతంత్ర దినోత్సవ వేడుకలో కలెక్టర్ దినేష్ కుమార్ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. ముందుగా పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించిన కలెక్టర్ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. అనంతరం పోలీస్ పరేడ్ను కలెక్టర్ దినేష్ కుమార్, ఎస్పీ మలిక్ గర్గేల్ పరిశీలించారు. అనంతరం గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని కలెక్టర్ ప్రసంగించారు.
ఏర్పాటు చేసినటువంటి ఆ వాహనంపై ఎక్కుచున్నారు. వారి వెను వెంటనే మన యొక్క కలె మన ఎస్పీ గారు పీఠమెక్కిన ఎవరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతిని, ఉట్టి మాటలు కట్టి పెట్టవై గట్టి మేలు తలపెట్టవై అని మన గురించి ఎవరు, దేశం గెలిస్తే ఓడేదెవరు అని ఒక మహనీయుడు అన్నారు. వాటిని కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటాం. దేశ మన యొక్క అంతరిక్ష వాహనాన్ని మరి చంద్రుడి మీద పెట్టాం. అంతేకాదు, సూర్యుడు డిజిటల్ రంగాని కొరకు ఇప్పుడు మన కలెక్టర్ గారు మొదటి కంటింజెంట్ ఏఆర్ కంటింజెంట్ ని సమీక్షిస్తున్నారు. First A R contingent incharge Y YSRK Prasad గారు రెండవ ఏఆర్ కంటింజెంట్ ని సమీక్షిస్తున్నారు. వైవి శివప్రసాద్ ఆర్ఎస్ఐ రెండో కంటింజెంట్, మూడో A R contingent S I Deeksha. Next contingent home guard contingent దగ్గరికి ఉమెన్ కంటింజెంట్ ని సమీక్షిస్తున్నారు. ఎన్సిసి కంటింజెంట్ శ్రావణ సిద్ధార్థ పెరేడ్ని సమీక్షించి మన యొక్క ముఖ్య అతిథి శ్రీయుతులు దినేష్ కుమార్ ఐఏఎస్ గారు రిపబ్లిక్ డే వేదిక వద్దకు విచ్చేయుచున్నారు.
श्रीमान, रिपब्लिक डे परेड मान से गुजरने की आज्ञा प्रदान करें।
చూపించొద్దు. ఇప్పటి వరకు మూడు పాయింట్ ఐదు లక్షల కుటుంబాలు నాలుగు పాయింట్ కోట్ల పనికి ఇంకా కల్పిస్తున్నారు. ఆ తర్వాత దీన్ని వెన వెంటనే మన
నుంచున్న వ్యక్తికి హెల్మెట్ లేదు. ఎదురుగా ఒక ఆటోను పరిమితికి మించి, అంటే పదిహేను నుంచి ఇరవై మంది ప్రయాణికులను ఎక్కించుకొని ప్రమాదకర పరిస్థితుల్లో వాహనం.
డెబ్బై ఐదవ గణతంత్ర దిన ఉత్సవం సందర్భంగా జిల్లా ప్రజ ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, చిన్నారులకి శుభ శుభాశీస్సులు. దేశ స్వతంత్రం కోసం ఎన్నోల్ని త్యాగం చేసిన స్వతంత్ర సమర యోధులకు, భారత రాజ్యాంగం రూపొందించిన రాజ్యాంగ నిర్మాతలకు ఈ సందర్భంగా నమస్కారములు. పద్దెనిమిది వందల నలభై ఏడు ఆగస్టు పది పదిహేనవ తేదీ మన దేశానికి స్వతంత్రం వచ్చింది. తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు ఎందరో మహానీయులు, మేధావులు కృషి వలన భారత రాజ్యాంగం రూపొందించబడింది. పద్దెనిమిది వందల యాభై జనవరి ఇరవైవ తేదీ నుండి రాజ్యాంగం అమలుకి వచ్చిన తర్వాత భారతదేశం సర్వసత్తగా ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ రాజ్యాంగ అవతరించింది. ఈ సందర్భంగా మన జిల్లాలో జరుగుతున్న మరియు జరగబోవు వివిధ అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమం ప్రగతిని సంక్షిప్తంగా మీ ముందు ఉంచున్నాను.
జిల్లాలో ఏడు వందల పద్దెనిమిది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఆరు వేల ఏడు వందల తొంభై ఏడు మంది ఉద్యోగుల ద్వారా ప్రజలకి సేవల్ని అందించడం జరుగుతున్నది. ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఏపీ సేవా సర్వీసెస్ కింద ఇప్పటి వరకు అందిన ఇరవై ఒక్క లక్షలు ఎనభై మూడు వేల రెండు వందల యాభై సేవా వినతులుగాను ninety nine point two four percent పరీక్షలు. ప్రతి సోమవారం జిల్లా స్థాయిలో స్పందనతో పాటు ఎస్సీ ఎస్టీ ప్రత్యేక స్పందన, నియోజకవర్గ స్థాయి స్పందన మరియు ప్రభుత్వం ఆదేశముల ప్రకారము మండల స్థాయి స్పందన కార్యక్రమంలో శుక్రవారం ఒక్కొక్క మండలంలో నిర్వహించడం జరుగుతుంది. తద్వారా.